హై ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లికి ఉన్న పథకం లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారు వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే వచ్చిందండి వీరందరికీ కూడా తల్లికి ఉన్న పథకం సంబంధించి రెండో విడత డబ్బులు ఎప్పుడు జమ చేస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గానే గానే మనకి ఇప్పుడిప్పుడే డేట్ అయితే రిలీజ్ చేసిందండి దీని తర్వాత చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారు వీరికి సంబంధించి మరికొన్ని పథకాలు అదేవిధంగా సంక్షేమ పథకాలన్నీ కూడా యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఈ యొక్క నెలకి సంబంధించి ఈ యొక్క జులై నెలకి సంబంధించి అయితే కొన్ని పథకాలు అయితే రిలీజ్ కాబోతున్నాయండి ఒక పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు దర్శక అదే విధంగా అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని కూడా చెప్పబోతున్నాను అదే విధంగా డ్వాక్రా మహిళలు ఎన్ని రకాలుగా లోన్స్ పొందొచ్చు అదేవిధంగా డ్వాక్రా మహిళలు సంబంధించి ప్రజెంట్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఎన్ని పథకాలు తీసుకొచ్చింది ఇవి కూడా అయితే తెలుసుకోబోతున్నాం అదే విధంగా ఈ యొక్క ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏంటంటే మనకి తల్లి కోనం పథకం సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉందండి ఆ ఇంపార్టెంట్ అప్డేట్ అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా అండ్ వరకు చూడండి వీడియో ఇఫర్మేటివ్ గా ఉంటుంది అదే విధంగా వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఫాలో అవుతుండీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి డేట్ అయితే రిలీజ్ చేసింది తల్లికి వందనం పథకం అనేది కిందటి నెల పన్నెండవ తేదీనైతే రిలీజ్ చేసింది పదమూడవ తేదీ నుంచి అందరికీ కూడా డబ్బులు అయితే పడ్డాయి అయితే చాలా మంది ఎనిలిజిబుల్ అయితే అయ్యారండి ఎందుకంటే ఓల్డ్ అయితే తీసుకొచ్చారండి ఓల్డ్ అంటే మూడు వందల లోపు కరెంటు బిల్లు యూనిట్ యూసేజ్ అనేది మనకి మూడు వందల యూనిట్ల లోపు అయితే యూసేజ్ అనేది ఉండాలి అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ కారు ఉండకూడదు ఇక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇన్ఎలిజిబుల్లోకి అయితే వెళ్ళారు ఇక దీని తర్వాత వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉండాలి విలేజెస్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేలకన్నా తక్కువ ఉండాలి వారి నెలవారీ సంపాదన అనేది పన్నెండు వేల కన్నా తక్కువ ఉండాలి సిటీలో విలేజెస్లో చూసుకుంటే కనుక పదివేల కన్నా తక్కువ అయితే ఉండాలి ఈ రకంగా ఓల్డ్ మార్గదర్శకాలు ఉన్నాయి దీంతో పాటే వారి యొక్క స్టేటస్ అయితే చెక్ చేస్తారండి ప్రజెంట్ వారు ఉన్నటువంటి ఇల్లు ఎంత విస్తరణలో ఉంది అంటే వారికి ఇల్లు ఉంటే గనక సొంత ఇల్లు ఆ సొంత ఇల్లు అనేది వెయ్యి చదర పొడుగుల కన్నా అయితే కింద అయితే ఉండాలండి అందుకని దాటి ఉన్నా కూడా వారికి అయితే సంక్షేమ పథకాలు రావు ప్రీవియస్గా లాస్ట్ టూ ఇయర్స్ స్టేటస్ చెక్ చేస్తారా అలా చెక్ చేసినప్పుడు ఐటీఆర్ రిటర్న్స్ ఏమైనా ఫైల్ చేశారా ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా పే చేశారా వారు ప్రభుత్వ ఉద్యోగం ఏమైనా కలిగి ఉన్నారా వారి కుటుంబంలో ఎవరైనా ఉన్నారా వారు రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు బిలో పావర్టీ లైన్లో ఉన్నారా లేరా ఇవన్నీ కూడా చెక్ చేయడం అయితే జరుగుతుంది అండి ఆ తర్వాత ఈ యొక్క స్కీమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ రకంగానే చాలా మంది నిల్చిబోళ్ళలోకి అయితే వెళ్ళారండి అయితే ఇక్కడ చూసుకుంటే కనుక వ్యవసాయ భూమి కూడా మనకి రాష్ట్రంలో గతంలో చూసుకుంటే కనుక చాలా తక్కువ అయితే ఉండేదండి అంటే వారికి వ్యవసాయ భూమి ఉంటే కనుక ఇప్పుడైతే కొంచెం మార్గదర్శకాలు అయితే మార్చారు గతంలో చూసుకుంటే ఇంకా తక్కువ అయితే పెట్టి ఉన్నారు ఆ ఓల్డ్ మార్గదర్శకాలు అయితే పాటించడం వల్ల కూడా ఇక్కడ చాలా చాలామంది వెళ్ళారు అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఇప్పుడు ఏం చేస్తుందంటే ఈ యొక్క తల్లి కో పథకం సంబంధించి ఏ మార్గదర్శకాలతో ముందుకైతే వెళ్ళింది అయితే ఈ యొక్క పథకం ఆల్రెడీ మనకి ఫస్ట్ ఫేజ్లో అరవై నాలుగు లక్షలకు పైగా అయితే చాలామంది డబ్బులు అయితే పొందున్న ఉన్నారండి అయితే మిగతా వరకు కూడా ఈ యొక్క తల్లి వనం పథకం డబ్బులు అయితే రెండో ఫేజ్లో కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు ఎవరికి వేస్తున్నారంటే ఎవరైతే ఒకటో క్లాస్లో అడ్మిషన్ తీసుకున్నారు వారికి అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే అడ్మిషన్ తీసుకున్నారో వారికి ఇక అదేవిధంగా వేరే ఊరు నుంచి వేరే ఊరికి ఇన్స్ట్రక్షన్ మారి కొత్తగా జాయిన్ అయిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇలాంటి వాళ్ళందరికీ కూడా అదేవిధంగా ఎవరైతే గ్రీవెన్సెస్ రైట్ చేశారో అబ్జెక్షన్ రైట్ చేశారో అలాంటి వాళ్ళు కనుక ఒకవేళ కనుక ప్రభుత్వం మిస్టేక్లు ఆపినట్లయితే కనుక అలాంటి వాళ్ళకి కూడా యొక్క తల్లి కోందర పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఇవ్వబోతుందండి ఆ ఇచ్చిన డబ్బులే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుంది అంటే ఆ ఇచ్చిన డబ్బులన్నిటికి సంబంధించి ముప్పయో తేదీనైతే లిస్టులు అయితే తీసుకొచ్చిందండి ఆ లిస్టులో కనుక ఉంటే ఈ నెల తేదీన తేదీనైతే అందరికీ కూడా తల్లికి ఉన్న పథకం సంబంధించి రెండో ఫేజ్ డబ్బులు కూడా వేస్తామని చెప్పారండి ఇందులో ముప్పై తేదీన ఏ అయితే ఎలిజిబిలిటీ లిస్టులు తీసుకొచ్చారో ఆ లిస్టులో ఎవరి నేమ్స్ అయితే ఉంటాయో వారందరికీ కూడా ఒక తల్లికి ఉన్న పథకం సంబంధించి పదో తేదీన డబ్బులు అయితే జంప్ చేస్తామని చెప్పారు ముందుగా చూస్తే కనుక జూలై ఐదు అని చెప్పారు కాకపోతే ఏంటంటే కనుక స్కూల్స్లో అడ్మిషన్స్ ఇంకా జరుగుతున్నాయండి దీనివల్ల ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క డేట్ అనేది పొడిగించింది దీంతో ఇక్కడ ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదు అలాంటి వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించారు అదేవిధంగా స్కూల్స్ నుంచి కూడా డేటా అయితే ఇక్కడ ప్రభుత్వానికి అయితే రావాల్సి అయితే ఉందండి అలా డేటా వచ్చేసినట్లయితే కనుక పదో తేదీన అందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారండి ఒక్కరికి సంబంధించి పదమూడు వేలు అయితే పడుతున్నాయండి ఉంటే ఇరవై ఆరు వేలు ముగ్గురు ఉంటే కనుక ముప్పై తొమ్మిది వేలు అయితే పొందొచ్చండి ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క తల్లికి ఉన్న పథకం సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఆర్డినెన్స్ రూల్ అనేది కూడా ఉంటుందండి అదేవిధంగా ఇక వచ్చే సంవత్సరం సంబంధించి కూడా ఇంకా రూల్స్ అన్ని కూడా స్టెక్ చేసే అవకాశం అయితే ఉంటుంది సో మీరు ఇచ్చేటువంటి బ్యాంక్ అకౌంట్ కూడా ప్రాపర్గా అయితే ఇవ్వాలండి ఎన్పిసి లింక్ అనేది దేనికి అయిందో దాంట్లోనే డబ్బులు అయితే పడతాయి కంపల్సరీ అదైతే గుర్తుపెట్టుకోండి బ్యాంక్ అకౌంట్ తల్లిదండ్రులు ఇచ్చే ముందు కంపల్సరీ బ్యాంక్ అకౌంట్కి అనిపిస్తే లింక్ అయ్యిందా లేదని చెక్ చేసుకోండి ఒకవేళ ఒకవేళ కనుక అనిపిస్తే లింక్ అవ్వలేదంటే కనుక ఏదో బ్యాంక్ అకౌంట్కి అనిపిస్తే లింక్ అయ్యింది ఉంటుందో అది ఇచ్చేసినా పర్లేదు ఏదో దానికైతే మీరైతే అనిపిస్తే లింక్ అనేది కంప్లీట్ చేసుకోండి ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళ మహిళలకు సంబంధించి ప్రజలకు సంబంధించి గుర్యూస్ అయితే చెప్పిందండి ఏంటంటే ఆగస్టు పదిహేనున ఉచిత బస్సు ప్రయాణం అయితే పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో పథకాన్ని అయితే యాడ్ చేసి తీసుకొస్తుంది ఏంటంటే ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారు వీరందరికీ కూడా వారికి అయితే వృత్తి అయితే అంటే ఇక్కడ కంపెన్సేషన్ అని కూడా వచ్చింది ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేసిన తర్వాత ఆటోలు ఎక్కేవారు చాలా మంది అయితే తగ్గిపోతారండి ఆటోలు ఎక్కేవారు ప్రధానంగా చూసుకుంటే కనుక మహిళలే ఎక్కువ మంది ఉంటారండి ఈ కారణంగా ఏంటంటే ఆటో వాళ్ళు వారి వారి యొక్క ఉపాధి కోల్పోతారు కాబట్టి వీరందరికీ కూడా కంపెన్సేషన్ కింద వారికి అయితే బృత్ అయితే ఇస్తున్నారండి ఆ బ్రూత్ అనేది ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా ఉండొచ్చండి అది కూడా సంవత్సరానికి ఒకసారి అయితే ఇస్తారండి ఆటో డ్రైవర్లు ఎవరైతే అప్లై చేసుకుంటారో అందరికీ కూడా డబ్బులు అయితే ఆగస్ట్ పదిహేనవ తేదీనే వారు కూడా డబ్బులు ఇస్తామని చెప్పారు అదే రోజు నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ కాబోతుందండి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది వారి యొక్క ఆధార్ కార్డుతో వారైతే ఫ్రీ జర్నీ జిల్లాల వారీగా అయితే చేయవలసి అయితే ఉంటుందండి మళ్ళీ ఇక్కడ మనకి జిల్లాలు దాటినా అదే విధంగా స్టేట్లు దాటడానికి అయితే ఉండదండి రకంగా రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా తీసుకొస్తుంది ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఇక్కడ ఎవరైతే మహిళలు ఉంటారు వీరికి సంబంధించి డ్వాక్రా మహిళలు వీరికి సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుందండి ముందుగా చూస్తే కనుక పి ఫోర్ పథకం అమలు చేస్తుందండి పీ ఫోర్ పథకం ద్వారా ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు వీళ్ళందరూ ఉంటారో సో వీళ్ళందరికీ సంబంధించి ఇందులో పి ఫోర్ పథకం ద్వారా ఎవరైతే బాగా అట్టడుగున్నటువంటి పేదవారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఎవరైతే సంపన్నులు ఉంటారో వారు ఏమైనా సహాయం చేస్తే కనుక అలాంటి వాళ్ళందరూ సహాయం కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పీ ఫోర్ పథకం ద్వారా వారికైతే ప్రభుత్వం మీడియేటర్గా ఉండి వారికైతే యొక్క సహాయాన్ని అయితే అందిస్తుందండి ఈ పీ ఫోర్ పథకం ప్రధాన ఉద్దేశం ఏంటంటే పేదరిక నిర్మూలనండి వాళ్ళు ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి ఈ యొక్క పీ ఫోర్ పథకం అయితే తీసుకొచ్చారు కాబట్టి ఎవరికైతే సొంతలు లేదో ఎవరికైతే కుళాయి కనెక్షన్ లేదో ఎవరికైతే ఎవరికైతే కుళాయి కనెక్షన్ లేదు ఎవరికైతే కరెంట్ కనెక్షన్ లేదో ఎవరికైతే బేసిక్స్ నీడ్స్ కూడా లేకుండా ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వారందరికీ కూడా అవన్నీ కూడా కల్పిస్తుందండి ప్రభుత్వం తరపు నుంచి కొంత సహాయం చేస్తుంది అండి అంటే ఏ రకంగా అంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో జా తప్పకుండా కూడా అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి ఈ పి ఫోర్ పథకంలో ఎవరైతే నమోదై ఉన్నారో అందరికీ కూడా ఇక మిగతా వారికి ఇస్తారండి ఇవ్వరం కాదు కాకపోతే వీరికి కొంచెం ప్రియారిటీ అయితే ఉంటుందండి వీరికి ఎందుకంటే సంక్షేమ పథకాలు అనేవి కూడా అవసరం అందుకని వీరికి ప్రై ప్రైమరీగా ఏంటంటే వారికి ఏంటంటే ప్రియారిటీ ఇచ్చి వారికి అయితే సంక్షేమ పథకాలు వస్తాయండి మిగతా వారికి కూడా అప్లై చేసుకుంటే వారికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి ఈ రకంగా ఒక యొక్క పీ ఫోర్ పథకం తీసుకొస్తున్నారు ఇక దీని తర్వాత చూస్తే కనుక ఆడబిడ్డ నిధి పథకం అయితే తీసుకొస్తున్నారండి ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో సో వీరందరికీ కూడా ప్రతి నెల కూడా నెలకి పదిహేను అయితే జమ చేస్తున్నారు సంవత్సరానికి చూసుకుంటే కనుక పద్దెనిమిది వేలు అయితే జమ అవుతాయండి ఈ రహంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంటికి ఒక్కరికి చెప్పున రేషన్ కార్డుకి ఒక పేరు చెప్పిన లబ్ధిదారులకి అయితే ఈ యొక్క ఆడబిడ్డ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది దీన్ని పీ ఫోర్ పథకంలో కూడా అయితే చేయబోతున్నారు అంటే వారికి కూడా మెరుజ్ చేసి ఇవ్వబోతున్నారు ఇక బిలో పావర్టీ ఎవరైతే ఉంటారో రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వీరందరికీ కూడా ఇవ్వబోతున్నారండి అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారు కూడా యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా పొందుతారండి ఎందుకంటే ఓసీలో ఉన్న అగ్నివర్ణ పేదలందరికీ కూడా వర్తిస్తుంది వారు కూడా బిలో పవర్టీ లైన్లో ఉంటే గనక సంక్షేమ పథకాలన్నీ కూడా పొందొచ్చండి ఇక దీని చూసుకుంటే గనక డ్వాక్రా మహిళ సంబంధించి ఎన్టీఆర్ విద్యా సంకల్పం కింద ఒక కొత్త పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం అయితే చుట్టబోతుందండి ఈ యొక్క విద్యా సంకల్పం ద్వారా డ్వాక్రా మహిళ ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి పదివేలు నుంచి లక్ష రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం వీరికైతే ఎగస్ట్రాగా లోన్ అయితే కల్పిస్తున్నారండి ఇక్కడ డ్వాక్రా మహిళ ఎవరైతే ఉన్నారు వీరికి సంబంధించి సున్నా వడ్డీ పథకం రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాల్సి అయితే ఉందండి అయితే సున్నా వడ్డీ పథకంలో చూసుకుంటే కనుక ఇక్కడ డ్వాక్రా మహిళలందరూ కూడా శ్రీనిధి పథకం ద్వారా వీరు పది లక్షల వరకు కూడా లోన్ తీసుకున్న తర్వాత ఆ యొక్క పది లక్షల పైన కూడా ఇంట్రెస్ట్ అయితే లెవెన్ పర్సెంట్ అయితే ఉంటుందండి ఆ లెవెన్ పర్సెంట్ పైన ప్రభుత్వం ఇక్కడ ఏంటంటే బ్యాంకులు ఎంతైతే ఇంట్రెస్ట్ వేస్తాయో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా ఈ యొక్క ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ లెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ మొత్తం కూడా ఇక్కడైతే మాఫీ చేస్తుందండి అది సున్నా వడ్డీ పథకం ద్వారా అయితే డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందండి అయితే ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక ఇక్కడ ఈ యొక్క పథకం కాకుండా ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా లక్ష రూపాయలు అయితే ఇస్తున్నారు అది ఏ విధంగా అంటే ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు చదువుతుంటారో ఎల్కేజీ నుంచి పీజీ వరకు వీరందరికీ సంబంధించి వీరికి పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా లోన్ అయితే కల్పిస్తున్నారు అది కూడా ఏంటంటే వారి యొక్క విద్యా ఖర్చులకి ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా కూడా ఒక లక్ష రూపాయలైతే వీరికైతే స్త్రీనిధి పదకొండు వారు ఇప్పిస్తున్నారు అది కూడా ఇంట్రెస్ట్ అనేది ఫోర్ పర్సెంట్ మీద ఇస్తున్నారండి ఇక్కడ లెవెన్ పర్సెంట్ అంటే ఇక్కడ ఫోర్ పర్సెంట్ ముప్పై ఐదు పైసలు అయితే పట్టదండి ముప్పై ఐదు పైసలపైన మీరైతే లక్ష రూపాయలు తీసుకోవచ్చు అయితే అప్లై చేసుకోవడానికి కూడా మీ యొక్క ఆధార్ కార్డు రేషన్ కార్డు పాన్ కార్డు బ్యాంక్ అకౌంట్ ఈ డాక్యుమెంట్స్ ఉంటే చాలు అండి బయట నుంచి ఇంకే డాక్యుమెంట్స్ కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు మీరు డ్వాక్రా గ్రూప్లో ఉంటే చాలు డ్వాక్రా గ్రూప్లో ఉంటే కనుక మీకు డ్వాక్రా గ్రూప్లో ఉన్న పది మంది సభ్యులకు కూడా యొక్క డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది బ్యాంకుల నుంచి డైరెక్ట్ ఇస్తారు ఎన్టీఆర్ విద్యా సంకల్పాన్ని త్వరలో అయితే అమలు చేస్తామని చెప్పారు ఇక దీని తర్వాత డిజిటల్ లక్ష్మి అని చెప్పేసి ఒక స్కీమ్ అయితే తీసుకొస్తున్నారండి ఇది కూడా ఏంటంటే ఎవరైతే ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నారు వ్యాపారం చేసుకోవాలనుకుంటున్నారు కాళ్ళ మీద నిలబడాలనుకుంటున్నారు వారికి సంబంధించి వీరికి డిజిటల్ లక్ష్మి పేరు మీద తీసుకొస్తున్నారు ఈ స్కీమ్ ద్వారా ప్రధాన ఉద్దేశం ఏంటంటే పట్టణాల్లో ఉండే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వారందరూ కూడా ఏదైనా మీ సేవ సెంటర్లు పెట్టుకోవాలనుకున్నా ఏదన్నా కనుక మీరు ఇంటర్నెట్ సర్వీసెస్ ఏదైనా స్టార్ట్ చేయాలన్నా వ్యాపారం ఏదైనా ఇంటికా చేసుకోవాలన్నా కూడా ఈ యొక్క డిజిటల్ లక్ష్మి ద్వారా అయితే వీరికి అయితే కొంచెం చదువుకున్న వారికి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి రెండు లక్షల వరకు కూడా లోన్ అయితే ఇస్తారండి దీనిపైన సబ్సిడీ కూడా త్వరలో అయితే ప్రకటిస్తారు సబ్సిడీ కూడా ఉంటుంది అయితే మనకి రెండు లక్షల వరకు కూడా ఇప్పుడు అయితే ప్రజెంట్ లోన్ కేటాయించడం జరిగింది అది కూడా డ్వాక్రా మహిళకి ఇస్తున్నారండి డ్వాక్రా మహిళలు కూడా మూడు సంవత్సరాలు సీనియారిటీ ఉండాలని చెప్తున్నారు వారికి అయితే ఈ యొక్క లోన్ అయితే వస్తుంది అదేవిధంగా పట్టణాల్లో అయితే అమలు చేస్తున్నారండి సిటీల్లో ఉన్నవారికి ఈ అవకాశం అయితే ఉంటుంది సో విలేజెస్లో ఉన్నవారికి అయితే తర్వాత అయితే అవకాశం ఇవ్వచ్చు ప్రజెంట్ అయితే ఇదైతే ప్రజెంట్ పట్టణాల్లో ఉన్న డ్వాక్రా మహిళలు మాత్రమే వీరు ఏమైనా వ్యాపార నిమిత్తం కావచ్చు ఏమైనా ఆర్థికంగా ఎదగాలని ఏమైనా వ్యాపారం చేసుకోవాలనుకున్నా ఒక సిఎస్ఈ సెంటర్ కావచ్చు లేదంటే ఇంటర్నెట్ కేఫ్ కావచ్చు ఇలాగ మీ సేవ సెంటర్ కావచ్చు ఏమన్నా సరే ఇలా తీసుకోవాలంటే కనుక వీరికైతే వాటికి కొనుగోలు చేయడానికి ఇక్కడ ప్రధానంగా ఏమేమి అవసరం అన్నీ కొనుక్కోవడానికి వీరికైతే రెండు లక్షల వరకు కూడా లోన్స్ ఇస్తున్నారండి మనం మర్చిపోకూడదండి మనకి క్యాస్ట్ పరంగా కూడా లోన్స్ అయితే ఇస్తున్నారు కేటగిరీ పరంగా బీసీ లోన్స్ ఇస్తున్నారు ఎస్టీ లోన్స్ ఇస్తున్నారు ఎస్సీ లోన్స్ ఇస్తున్నారు ఈ లోన్స్ అన్ని కూడా ఇస్తుంది కాపు లోన్స్ ఓసీ లోన్స్ ఇస్తే అన్ని లోన్స్ ప్రకారం మనం చూసుకుంటే కానీ ప్రజెంట్ అయితే అన్నీ కూడా అమలు అవుతున్నాయి కాకపోతే సో కొంచెం స్లోగా అయితే అవుతాయండి ఎందుకంటే మిగతా సంక్షేమ పథకాలు రావాల్సి ఉంది కాబట్టి ఈ యొక్క పథకాలకు సంబంధించి అయితే ఈ యొక్క పథకాలన్నీ కూడా కొంచెం స్లోగా అయితే రన్ అవుతున్నాయి అయితే మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అన్ని పథకాలు కూడా టచ్ అవ్వబోతున్నాయండి ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటి అంటే ఈ యొక్క తల్లి కొన్న పథకం సంబంధించి డ్వాక్రా మహిళకి ఇవ్వాల్సిన పథకాల సంబంధించి ఇవ్వండి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ అయితే నేను డైలీ అయితే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అవుతున్నాయి అన్నీ కూడా వీడియో చేసి అయితే తెలుపుతున్నానండి తప్పకుండా నేనైతే జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకైతే ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తున్నాను ప్రభుత్వం రిలీజ్ చేసిన అప్డేట్స్ మాత్రం ఇస్తున్నాను కాబట్టి ఎవరైతే మన ఛానల్ మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫాలో అవుతుండీ సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో